టమాటో కోడిగుడ్డు కూర ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా చేయండి. ఎలా చేయాలో చూడండి.
కోడిగుడ్డు టమాటా కూర కావాల్సినవి టమాటాలు, కోడిగుడ్లు, చిన్న రెండు ఉల్లిపాయలు, అలానే పచ్చిమిరపకాయలు. ఎలా చేద్దామో చూద్దాం. ప్యాన్ పెట్టుకున్నామా, ఆయిల్ వేసేసుకుందాం. నూనె వేడవంగానే ఆవాలు, ఆవాలు చిటపట అవ్వంగానే ఉల్లిపాయలు, ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వాలంటే ఉప్పు, ఒక్కసారి ఉప్పు కూడా ఒకసారి కలియబెట్టి మూత పెట్టేసాం అనుకోండి, తొందరగా ఆనియన్స్ ఫ్రై అయిపోతాయి. ఒకసారి మూత తీసేసుకొని పసుపు వేసుకుందాం. పసుపు మూత పెట్టండి. ఇది పసుపు వేసిన ఒక నిమిషం పాటు. ఇప్పుడు గార్లిక్ జింజర్ పేస్ట్ మూత వేసేస్తాం. ఒకసారి మూత తీసేసుకొని అల్లం వెల్లిపాయను కూడా కూరలో మిక్స్ అయ్యేటట్టు కలుపుకుందాం. డన్. సిమ్లోనే పెట్టాను. మూత వేసేస్తాను. సరే, మూత తీసేసుకొని ఎస్, పర్ఫెక్ట్గా మనకి ఈ స్టేజ్లో ఆనియన్స్ మంచిగా ఫ్రై అయినాయి. మనం ఆల్రెడీ ఉప్పు వేసేసాము. ఇప్పుడు దీంట్లోకి టమాటాలు, అవి కూడా ఒక్కసారి కలియబెట్టేసి మనం మూత వేసేసుకొని టమాటాలు మొత్తం స్మాష్ అయినాక గుడ్లేద్దాం. మూత పెట్టేస్తాం. ఇట్లా నూనె అంతా పైకి తేలింది కదా, ఇప్పుడు మనం దీంట్లో ఎగ్స్ వేసుకుందాం. ఎగ్స్ మామూలుగా ఇట్లనే వేసుకోకుండా తీసుకొని ఇట్లా మనము ఘాట్లు పెట్టి వేసుకుంటే ఉప్పు కారం లోపలికి వెళ్ళి టేస్టీగా ఉంటుంది. సో అన్నిటికీ ఇట్లా ఘాట్లు పెట్టేసుకొని ఎగ్స్ వేసాం కదా. ఇప్పుడు దీని మీద మనము కారం ఎంత అవసరమో అంత కారం వేసుకుందాము. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేయాలి. సో కారం చూసుకొని ఒక హాఫ్ స్పూన్ వేసాను. కొంచెం ధనియా పౌడర్. ఉల్లిపాయలలోనే ఉప్పు వేసాం కాబట్టి ఇంకా మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎంత అవసరమో అంతే తగినంత ఉప్పు ఉల్లిపాయలు వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యి ఈ వైట్నెస్ పోయి కొంచెం ఎల్లో ఇష్ వచ్చేంత వరకు దీంట్లో ఇంకా వాటర్ కానీ అవేం పోయలేను, పోస్తా ఇప్పుడు కొంచెం. అవి కూడా పచ్చివాసన పోయి వైట్కి పోయి కొంచెం ఎల్లోయిష్ అయ్యేంత వరకు ఒకసారి కలియబెట్టి మళ్ళీ మూత పెట్టేస్తా. ఒకసారి మూత తీసుకొని చూద్దాము. అలా నేను పక్కన గిన్నెలో వేడి నీళ్ళు పెట్టాను. మనం కూరలలో ఎప్పుడు కానీ చన్నీళ్ళు పోయకూడదు. నీళ్ళు పోస్తాము అని అనుకున్నప్పుడు వేడి చేసి నీళ్ళు పోస్తే బాగుంటుంది. ఇంకొంచెం సేపు ఉంచుదాము, కొంచెం పచ్చివాసన తెలుస్తుంది. సో ఇంకొంచెం సేపు నూనె అంతా ఇట్లా పైకి తేలింది కదా, చూసారు కదా. ఎగ్స్ కూడా మంచిగా మనకు అనుకున్న కలర్ వచ్చినాయి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా కోసి పెట్టుకున్నాను పచ్చిమిరపకాయలు, వేయలేదు. ఇట్లా పైన పచ్చిమిరపకాయలు పైన వేస్తే ఇదొక టేస్ట్. ఇప్పుడు మనం పక్కన నీళ్లు పెట్టుకున్నాను, ఆ బాల్ అయిపోయినాయి. కొన్ని వేస్తా, ఎక్కువ కాదు, కొన్ని చాలు. కొంచెం కారం కూడా మనకి వేడి వేడి నీళ్ళు పోసినందుకు పచ్చిమిరపకాయల కారం కూడా కూరలోకి దిగుతుంది. ఇప్పుడు ఈ నీళ్ళు ఎక్కినంత వరకు, ఎవాపరేట్ అయిపోయేంత వరకు మనకి మూత పెట్టి ఉంచేసుకోవాలి. నీళ్ళంతా అయిపోయి నూనె పైకి తేలుతూ ఉంటుంది, అప్పుడు కూర అయినట్టు లెక్క మనకి. వా, ఈ విధంగా వచ్చిందంటే ఆయిల్ కూడా పైకి తేలింది, గ్రేవీ థిక్ అయింది కాబట్టి ఒకసారి కలిపెట్టి దింపేయడమే. Egg tomato curry ready.
అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసేయడమే. ఎంతో టేస్టీ అయిన కమ్మగా ఉండే కోడిగుడ్డు టమాటా కూర రెడీ. టమాటా కోడిగుడ్డు కూర రెడీ. వేడివేడి అన్నంతో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా చేసుకోండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్. Thanks for watching.